హలో అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను. సో బెండకాయ ఫ్రై అంటే నార్మల్ బెండకాయ ఫ్రై కాదు, కొంచెం వెరైటీగా చేద్దాం ఈరోజు. సో ఇంతకుముందు మేము చెన్నైలో ఉన్నప్పుడు అంటే మా పక్కన నార్త్ ఇండియన్స్ ఉండేవారు అనమాట. సో వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్న రెసిపీ ఇది. సో బెండకాయలు అన్నీ చక్కగా వాష్ చేసేసుకొని ఇవి కాస్త తడి లేకుండా చూసుకోవాలి. అండ్ మన వ్యూవర్స్లో చాలామంది రిక్వెస్ట్ చేశారు ఈ రెసిపీ కావాలని చెప్పి. సో ఇంతకుముందు ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, బట్ ఇప్పుడు లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. బ్యాచిలర్స్ అయినా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీని, బిగినర్స్ అయినా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇది రైస్లోకి బాగుంటుంది అండ్ రోటీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. నాకు బెండకాయ అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు అమ్మ ఎక్కువగా చేసే రెసిపీ అనమాట ఇది. సో మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే వండేసుకున్నాం అనుకోండి, ఈ రెసిపీ ఇంకా బాగుంటుంది.
వెజిటబుల్ మార్కెట్
అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత కన్నా కూడా.
కానీ ఇలా ఫ్రంట్ బ్యాక్ ఇలా కట్ చేసేసుకొని సో దీన్ని ఇలా మధ్యలోకి హాఫ్, అంతేనండి. ఒక బెండకాయని ఇలా టూ హాఫ్స్ కింద కట్ చేసుకొని మధ్యలో జస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సో
ఒక బెండకాయని ఇలా రెండు ముక్కలు చేసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న బెండకాయల్ని అలానే ఉంచేసుకోవచ్చు. మధ్యలో మాత్రం ఇలా కట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే వెల్లుల్లిపాయలు, జీలకర్ర అనేది మెయిన్ అనమాట. సో ఇది నేను దంచుకుంటున్నాను. లేదు మీకు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకోవచ్చు. బట్ నాకు మిక్సీ జార్లో కంటే కూడా ఇలా దంచుకొని చక్కగా జీలకర్ర మనకి కొంచెం పేస్ట్లా కాకుండా కచ్చబచ్చగా ఉంటేనే ఇష్టం నాకు.
స్టఫ్ని అయితే రెడీ చేసుకుందామండి. కాకపోతే ఇలా దంచుకున్న దాంట్లో ఏంటంటే మనకి జీలకర్ర అనేది కొంచెం నలగదు. లేదు మీకు పేస్ట్ లాగా కావాలంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. నాకైతే ఇలా ఇష్టం అండి, ఇలా దంచుకున్నాను నేను.
ఇప్పుడు బెండకాయని స్టఫ్ చేసుకుందాము. సో ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. కాస్త ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం లిక్విడ్లా చేసుకోండి. అప్పుడు స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా బెండకాయ ఫ్రైని చేసుకోవచ్చు. కానీ ఈ రెసిపీలో ఇలా బెండకాయలని ఇలా రెండు ముక్కలు కట్ చేసుకొని ఇలా స్టఫ్ చేసుకుంటేనే బాగుంటుందండి. సో ఇలా స్టఫింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక తవా పెట్టుకోండి. నేను తవా మీద ఎందుకు చేస్తున్నానంటే సో ఈక్వల్గా ఫ్రై అవుతాయని చెప్పి. మీరు కావాలంటే నార్మల్గా ప్యాన్ అయినా యూజ్ చేయొచ్చు.
నేను పెనం మీద వేసాను, లేదు మీరు కళాయిలో వేసుకోవాలంటే వేసుకోవచ్చు. అంటే పెనం మీద ఎందుకు వేస్తున్నానంటే నేను ఇది ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది కదా పెనం మీద అయితే, సో దాని గురించి అలా వేసాను. మీరు మామూలుగా కళాయిలో వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు.
అన్నీ ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇలా పక్క పక్కన స్ప్రెడ్ చేశారనుకో ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి అన్నీ కూడా.
ఇలా తవా పైన ఫ్రై చేయడం వల్ల ఆయిల్ తక్కువ పడుతుంది. లేదు ప్యాన్లో వేసుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, ఎందుకంటే ఇది మనకి స్టిక్ అవ్వదు కాబట్టి తవా పైన. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సో మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది.
North Indian Style bhindi fry ఇలానే ఉంటుందన్నమాట. సో వాళ్ళైతే లాస్ట్లో కొంచెం కర్డ్ యాడ్ చేసేవారు.
అమ్మ కూడా చిన్నప్పటి నుంచి ఇలానే చేసేది, సో నాకు కూడా ఇలానే అలవాటు అయిపోయింది. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పెరుగు వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదు, చిక్కగా ఉన్న పెరుగు అయితే బాగుంటుంది. సో రెండు టేబుల్ స్పూన్లు పెరుగు యాడ్ చేస్తున్నాను నేను. పెరుగు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. నేను రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నానండి. పెరుగు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసి నార్మల్గా అయినా ఈ బెండి ఫ్రైని తినచ్చు. ఈ రెసిపీని చాలా ఫాస్ట్గా చేసేసి నార్మల్గా షార్ట్స్లో కూడా నేను అప్లోడ్ చేసి ఉండొచ్చు, కానీ ఇలా లాంగ్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెసిపీ అంటే నాకు చాలా ఇష్టము అండ్ వ్యూవర్స్ కోసము లాంగ్ వీడియో చేశాను. అండ్ ఇంకొకటి, కొంచెం టైం తీసుకొని కుక్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. హడావిడిగా చేస్తే మాత్రం మాడిపోతుందండి. సర్వ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది. పిల్లలైనా కూడా డెఫినెట్గా తింటారు.
సో చాలా ఇష్టం అనమాట నాకు ఇలా బెండకాయ ఫ్రై. ఉత్తిది కూడా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. జీలకర్ర వెల్లుల్లిపాయ రుచి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నార్త్ ఇండియన్ స్టైల్ బెండి ఫ్రైని మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సో మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో ఉంటాను. Thank you so much.